హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు thotak Pappu చేస్తున్నాను. పప్పు, టమోటాలు, పచ్చిమిరపకాయలు బాగా కడుక్కొని, టమోటాలు వచ్చి 4 దబ్బలుగా కోసేసి పొయ్యి మీద పసుపు వేసేసి పొయ్యి మీద పెట్టేసినాను. ఇప్పుడు చిన్న చిన్న కట్టలు తోటాకు ఒక 5 కట్టలు కానీ ఇవి కాళ్ళ కాడకల్లా తీసేసి సన్న సన్నగా కట్ చేసేసుకొని బాగా కడిగేసి వడగిన్నెలో వేసుకొని, ఇప్పుడు పప్పు ఉడికిపోయింది. ఈ పప్పు ఉడికిన దాంట్లో ఇప్పుడు తోటాకు అనేది వేసేస్తున్నాము. తోటాకు ఉడుకుతూ ఉండగానే కొద్దిగా చింతపండు కడిగి పెట్టుకొని ఒక నిమ్మకాయ సైజు అంత, చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండు కూడా వేసేసినాను. బాగా కలుపుకొని ఈలోగా మనం ఇది ఉడికేలోగా తిరగబాత అనేది రెడీ చేసుకున్నాము. ఈ తిరగబాత రెడీ చేసేసుకొని thotak Pappu చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. సంగట్లోకైతే సూపర్గా ఉంటుంది. మనం ఈలోగా ఇది ఉడికేలోగా మనం తిరగబాత అనేది రెడీ చేసుకున్నాము. ఎర్రగడ్డలు, తెల్లగడ్డ, ఒట్టిమిరపకాయ, కరివేపాకు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను ఉడికేలోగా. ఇప్పుడు అది పప్పు రుద్దుకునేలాగా మనం తిరగబాత రెడీ చేసుకున్నాము. పొయ్యి మీద దబరా పెట్టి ఆయిల్ వేడెక్కింది. పచ్చిమిరపకాయ, తెల్లగడ్డ, ఒట్టిమిరపకాయ, కరివేపాకు, ఇంగువ, ఈ నూనె వేడెక్కిపోయింది. ఇప్పుడు వచ్చేసి దీంట్లో అన్నీ వేసేసి ఇంగువ అనేది వేసి తర్వాత పెట్టుకుంటున్నాను. ఈలోగా అది తిరగబాత వేయలోగా మనం పప్పు రుద్దుదామని ఉప్పు వేసేసి పప్పు రుద్దుతున్నాను. రుద్దేలోగా తిరగబాత కూడా ఏగిపోయింది. ఇప్పుడు ఈ పప్పు అనేది తిరగబాతలో వేసేసుకొని చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్, చాలా బాగుంటుంది. ఎమ్మీ ఎమ్మీగా, జ్యూసీ జ్యూసీగా భలే బాగుంటుంది ఈ పప్పు అనేది. ఒకసారి ట్రై చేసి చూడండి, నాకైతే చాలా నచ్చింది. పప్పు కడిగి వేసేసినాక కొద్దిగా నీళ్ళు అదే దబరాలో కొద్దిగా నీళ్ళు కడిగేసుకున్నాను. ఇంకా పప్పు అయిపోవచ్చింది అనుకునేటప్పటికి కొత్తిమీర కడిగేసేసి బాగా కలుపుకొని మూత పెట్టేసి రెండుసేపు బాగా కలపలమని బాగా ఉడకాలి. కిందికి పైకి బాగా ఉడికేటప్పటికి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. నా స్టైల్లో నేను ఇలా చేశాను పప్పు అనేది, చాలా బాగుండింది. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టే వీడియోలు మీ వరకు వస్తాయి. లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.